హలో అందరికీ, welcome back to Naseema's world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఆనియన్ రైస్. ఈ ఆనియన్ రైస్ని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్ని తీసుకోండి. దాంట్లోకి వన్ గ్లాస్ వరకు రైస్ని వేసుకొని ఈ రైస్ని రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకొని దీనిలోనే ఉన్న వాటర్ తీసేసుకొని ఫ్రెష్గా ఉన్న వాటర్ వేసుకొని అలాగే దీనిలోకి కొంచెం సాల్ట్ అలాగే కొంచెం ఆయిల్ని కూడా వేసుకొని ఈ రైస్ని ఒక పది నిమిషాల పాటు బాగా నాననివ్వండి. మీరు ఈ ప్లేస్లో బాస్మతి రైస్ అయినా కూడా వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని తీసుకోండి. దాంట్లోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. అలాగే టూ స్పూన్స్ వరకు నెయ్యిని కూడా వేసుకోండి. ఇలా ఆయిల్ అలాగే నెయ్యి వేసుకోవడం వల్ల ఈ రైస్కి ఫ్లేవర్ అయినా కానివ్వండి, టేస్ట్ అయినా కూడా చాలా బాగుంటుందండి. దీనిలోకి రెండు ఇలాచి, మూడు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక స్టారు, ఒక మరాఠీ మొగ్గ, ఒక అనాస పువ్వు, అలాగే రెండు బిర్యానీ ఆకుల్ని ఇలా తుంచి వేసుకొని వీటిని బాగా ఫ్రై చేయండి. ఈ మసాలా దినుసులు అనేవి బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీనిలోకి ఒక పెద్ద సైజులో ఉన్న ఆనియన్ని తీసేసుకొని దీనిని ఇలా సన్నని ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోండి. అవే చిన్నగా ఉన్న ఆనియన్స్ అయితే ఒక మూడు వరకు తీసుకుంటే సరిపోతుందండి. అలాగే దీనిలోకి రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ ఆనియన్స్ అనేవి మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేయండి. ఇంట్లో కూరగాయలు అనేవి ఏవీ లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఆనియన్స్ అనేవి ఇలా బాగా ఫ్రై అయిపోయాక దీనిలోకి రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని దీనిని కూడా బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలపండి. ఈ అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు దీనిని బాగా ఫ్రై చేయండి. ఇది పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా సింపుల్గా ఐదు నిమిషాల్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే దీనిలోకి పావు టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని దీనిని కూడా బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి సన్నగా తరిగిన కొత్తిమీరని అలాగే సన్నగా తరిగిన పుదీనాను కూడా వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేయండి. ఇలా చేసి పెడితే చిన్నపిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళైనా కూడా ఎవరైనా కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి.
ఇప్పుడు దీనిలోకి మీ టేస్ట్ తగినట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ సాల్ట్ అనేది రైస్ ఉడికించుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇక్కడ సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు, వన్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేయండి. ఇక్కడ నేను మసాలాలు అనేవి ఎక్కువగా యూజ్ చేయట్లేదండి. మసాలా ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే మరి కొంచెం యాడ్ చేసుకొని వేసుకోండి. ఈ కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గనిచ్చేయండి. ఇప్పుడు దీనిలోకి టూ టు త్రీ స్పూన్స్ వరకు పెరుగుని ఇలా మ్యాష్ చేసుకొని వేసుకోండి. పెరుగు వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ పెరుగు అనేది పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఉంచేసి బాగా ఫ్రై చేయండి. చూడండి, మనకి పెరుగు కూడా ఇలా కంప్లీట్గా ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది ఇలా పైకి తేలిన తర్వాత ఇప్పుడు దీనిలోకి రైస్ని ఈ విధంగా ఉడికించేసుకొని పొడి పొడిగా చేసేసుకొని వేసుకోండి. ఇలా రైస్ మొత్తాన్ని కూడా వేసేసుకొని ఇదంతా కూడా కలిసేటట్లుగా బాగా కలపండి. ఈ ఆనియన్ రైస్ని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా అప్పటికప్పుడు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. తాలింపు ఇదంతా కూడా కలిసేటట్లుగా ఈవెన్గా దీన్ని బాగా కలపండి. పిల్లలకి కూడా లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. చూడండి, ఇదంతా కూడా కలిసేటట్లుగా బాగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉంచేసుకొని దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే ఆనియన్ రైస్ అనేది మనకి రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ అయిపోయిన ఈ ఆనియన్ రైస్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని దీనిని వేడివేడిగా కానివ్వండి, లేదా చల్లారిన తర్వాత అయినా డైరెక్ట్గా ఇలా తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలానే ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.